కోఆర్డినేటర్గా నిన్న ఎన్నికైన ఆయనని గుర్తించి ఫారూక్ షుబ్లీ గారు ఆయనకి నిన్న అధికారంగా ప్రకటించడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషమైన విషయమే. ఎందుకోసం అంటే ఆయన కష్టానికి ఒక ప్రతిఫలం. కష్టమని ఎందుకంటున్నానంటే, ఒక చిన్న సమస్య ఎవరైనా ఫోన్ చేయని, గౌస్ భాయ్ మాకు ఈ సమస్య ఉందంటే ఇమీడియట్లీ పోవడం, ఆడ సమస్యని పరిష్కరించడం. అంటే పరిష్కరించడం అంటే ఏ రకంగా అంటే దానికి సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్లడం. ఎలా అంటే మా Play News media ద్వారా వాళ్ళకి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం. ఈ కష్టాన్ని గుర్తించి ఫారూక్ షుబ్లీ గారు నిన్న ఆయనకి విజయవాడ పిలవడం జరిగింది. పిలిచి ఆయనకి ఒక ఉన్నతమైన హోదా ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఇంకా ఉన్నతమైన పొజిషన్లు, స్థానాలు ఇంకా ఎన్నెన్నో గౌస్ గారు చేయించాలని చెప్పి కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ఆయనకు ఒక చిరు సత్కారం చేస్తున్నాము. गौस भाई, ऐसे अभी अभी तुम्हें अभी अच्छे अच्छे पोस्ट लाको, हाँ? मुबारक हो गौस भाई, अभी ऐसे बड़े बड़े पोस्ट आना का तो दुआ कर रहे हैं।
ఆదోని ప్రజలకు నమస్కారం. గుడ్ మార్నింగ్ Adoni అనే ప్రోగ్రాంలో మన ఆదోని బిడ్డ, మన ఆదోని పులి, పులి అని ఎందుకు చెప్తున్నానంటే, ఏ సమస్యల్లో భయపడకుండా, భయం లేకుండా, అర్ధరాత్రి అయినా ఆయన గౌస్ సార్ ఇట్లా ఉంది పరిస్థితి అంటే, స్వామి గారు, ఖాజా గారు రండి పోదాం, ఆ సమస్య ఏమున్నా తీరుద్దాం అనే లెక్కలో ఉండి మన ఆదోని బిడ్డ విజయవాడ వరకు పేరు ప్రఖ్యాతంగా జరిగిందంటే గౌస్ గారు ఎంతగా వాళ్ళు సేవాభావం చేయించారని మేము అది తెలుసుకుంటూ, ఇటువంటి ఇది ఇచ్చింది చాలా చిన్నది, ఇటువంటి ఇంకా పెద్ద పెద్దవి రావాలని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంటే గౌస్ గారు భార్య, గౌస్ గారు పిల్లలు, వాళ్ళ తల్లి, ఇటువంటి బిడ్డని కన్న తల్లి కూడా చాలా ఇటువంటి ఇది ఉంది. అన్నమాట వాళ్ళ ఫ్యామిలీకి అల్లా ద్వారా, మన దేవుడి ద్వారా ప్రతి ఒక్క దేవుళ్ళు ఈయన ఆశించి ఆశీస్సులన్నీ ఆయన మీద ఉండి ఏ నరదృష్టి రాకుండా, ఏ బెదిరింపుల్లో ఇతనికి తగ్గకుండా, దేవుడు ఈయనకి చాలా అష్టైశ్వర్య భాగ్యాలతో ఇంకా మాకు సంతోషం తట్టుకోలేక మేము మాట్లాడడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మన ఆదోని బిడ్డకి విజయవాడలో పిలిపించి అతిథి సత్కార మర్యాదతో అటువంటి పెద్ద పోస్ట్ ఇచ్చినారంటే చాలా సంతోషం అవుతుంది. ఇటువంటి వాళ్ళ దగ్గర మేము ఒక 2 నెలలు జర్నీ చేసినాము. వాళ్ళ మనస్తత్వం చాలా మంచిది. ఎందుకంటే స్వామి గారు ఇది కాదు, ఇది చేయాలని మాకు కొన్ని సలహాలు చెప్పుతూ మాకైతే చాలా సంతోషం పోయి ఇటువంటి కార్యక్రమాలు చాలా జరగాలని, మీకు దేవుడి దయ వల్ల 100 ఏళ్ల ఆరోగ్య భాగ్యం ఇవ్వాలని కోరుతున్నా నేను భీమా స్వామి.
స్వామి గారు, ఇంకోటి మీకు తెలుసో లేదో, టైం సెన్స్ అనేది ఎలా ఉంటుందంటే గౌస్ గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ కి 6 గంటలు అంటే 6 గంటల కల్లా వచ్చి నిలబడి ఉంటారు. చాలా మంది ఆయనను చూసి టైం 6 అయిందని చెప్తున్నారు.
ఇప్పుడు నేను ఒక రెండు తూర్లు, సార్ మీరు 6 గంటలకు వస్తారా అంటే 5:45కి ఫోన్ చేసిన రోజులు ఉన్నాయి.
ఇది చాలా గర్వదగ్గ విషయం.
5:45కి. ఎందుకంటే నేను పూజ చేసేటప్పుడు గౌస్ గారు ఏమంటే, సార్ మీ అప్పుడే 6 అయింది స్వామి, మీరు రావచ్చు అంటే కింద పోతే 5:45 టైం. స్వామి, ట్రైన్ కోసం మేము ఆగాలి కానీ ట్రైన్ మన కోసం ఆగదు. టైం కోసం మేము పట్టిపోవాలి ఎప్పుడే కానీ. అక్కడ సమస్య ఏముందో మేము తెలుసుకోవాలా. ఏదే విషయంలో అయినా నెగ్లిజెన్స్ చేస్తే చాలా ఇబ్బంది ఉంటుంది స్వామి అని చాలా దూరం మనకి ఆయన ద్వారానే మేము కొన్ని నేర్చుకున్నాం క్రమశిక్షణ అనేది. చాలా సంతోషం సార్.
ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఫారూక్ షుబ్లీ గారు సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములండి. ఎందుకంటే గుర్తించి, ఆదోని వాసిని గుర్తించి, ఆయన కష్టాన్ని గుర్తించి, మీకు ఎన్నెన్నో ఉంటారు, కాకపోతే ఆయన కష్టాన్ని గుర్తించి మీరు పిలిపించి ఇవ్వడం అంటే మీరు చాలా మహాత్ములు సార్. Thank you. నా పేరు ఖాజా, ఆదోని.
నిన్న వచ్చేసి నేను విజయవాడకు వెళ్ళడం జరిగింది. ఫారూక్ షుబ్లీ గారు నాకు పిలిపించి అక్కడ చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడి, చాలా బిజీ షెడ్యూల్ ఆయనది, ఎంతోమంది ఉన్నా కూడా నాకు ఒక గంట టైం ఇచ్చి మాట్లాడి, మంచిగా టీం వర్క్ అందరు కలిసిమెలిసిగా పని చేయాలా, మీరు ఆదోనిలో మంచి పేరు ఇంకా సంపాదించుకోవాలా, నా చేయి మీ పైన ఎప్పుడు ఉంటుంది, అలాగే మంచి మంచి పనులు చేస్తూ ఉండాలా, 24/7 మీకు ఎలాంటి సాయం కావాలంటే కూడా మీరు ఫోన్ చేయొచ్చు, మీకోసం నేను ఉంటానని ఆయన ధైర్యం ఇచ్చినారు. అదే ధైర్యంతో ముందుకు తీసుకుపోతాదని నేను ఫారూక్ షుబ్లీ గారికి కూడా మాటిస్తున్నాను. అలాగే గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో నేను చాలా రోజుల నుంచి చేయాలా, చేయాలా, చేయాలా అనే థాట్ ఉండే నాకు. సరైన టీం నాకు దొరకలేదు. నేనే సొంతంగా చెప్తే ఇతని ఛానల్, ఇతనే డబ్బా కొట్టుకుంటాడు కదా, వ్యూస్ పెరగదానికి అది ఇది అని చెప్పి కొంతమంది నెగ్లిజెన్స్ చేసినారు. కానీ ఖాజాభాయ్ లాంటి మనిషి, స్వామి లాంటి మనిషి నాకు దొరకడం వలన నా చాలా అదృష్టం అది. ఎందుకంటే ప్రజల సమస్య ప్రతి ఒక్కరు కుళ్ళుకుంటున్నారు. కొంతమంది అయితే ఏ మాకు పిలవరు కదా, వాళ్ళిద్దరేనా ఉండేది, మాకు పిలవరు కదా అని కొంతమంది ఫోన్లు చేస్తున్నారు. అది చెప్పకూడదు కానీ మీడియాలో ఈరోజు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన వాళ్ళకి నాకు బాండ్ అనేది కుదిరిందనమాట.
వాళ్ళ పెద్దోళ్ళు మాకు ఏం చెప్పినా కూడా మేము అండర్స్టాండింగ్గా పోతాం అనమాట. మనసు పెట్టుకుని కుళ్ళుకోవడం, అది మనస్పర్ధాలు ఏం చేసుకోలేకున్నా అందరూ కలిసి మళ్ళీ పోతాం. ఆ ప్రోగ్రామ్ పోతున్నప్పుడు సమస్యలతో వెంటనే ఖాజాబాయి గారు కమిషనర్ గారికి ఫోన్ చేసేది, ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసేది, ప్రతి సమస్యకి అక్కడే తీర్చి అక్కడ సాల్వ్ చేసే గుణం స్వామి గారికి మన ఖాజాబాయి గారికి ఉంది అనమాట. అలాంటి టీంలో ఉండడం చాలా గర్వం పడుతున్నాను. అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇట్లాగే పనులు చేస్తూ ఉంటాను నేను. కొంతమంది మీడియాలో నాకు ఫోటోలు పెట్టి అవి పెట్టి కామెంట్ చేస్తున్నారు. I don't care brother. ఎవరో తప్పుడు వార్తలు, ఎవరో ఏదో దానికి గెలికి వాళ్ళకి రెచ్చగొట్టి మీరు ఫోటోలు పెట్టి గెలికి అది కేసులు పెట్టండి ఇది పెట్టండి అని చెప్పి రెచ్చగొడుతున్నారు. I don't care. అలాంటి వాళ్ళు 150 మంది పెట్టుకోండి. నా వెనకాల నా సైన్యం ఉంది, ప్రజల ఆశీర్వాదం ఉంది. మీలాంటి కుక్కలు మరుగుతూనే ఉంటారు. మా పని మనం సింహంలా దూసుకొని పోతుంటాం, మన పని మనం చేస్తూనే ఉంటాము. ఎందుకంటే మనం ఇంటిది తినేది ఎవరు ఆశించేది లేదు. మనము ఇది ప్రజల కోసం చేసే పని. మనం ఎవరితో చేయి తాపి మనము ముందుకు పోవటం లేదు. ఇది ప్రజల కోసం చేస్తున్నా కాబట్టి ప్రజలు మాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది కామెంట్ కూడా నెగిటివ్గా చేస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా పట్టించుకోము. ఎందుకంటే మన పని మనం చేసుకుంటూ పోవాలా, అంతేగాని మీరు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే సైలెంట్ ఉండేది. అంతేగాని అది నచ్చలేదు అది నచ్చలేదు అంటే అన్సబ్స్క్రైబ్ చేసి పక్కన పడేయండి. ఎందుకంటే వేరే ఛానల్స్ లేవా మీకు చూసేకి? చేసే వాళ్ళకి అప్రిషియేట్ చేయండి. స్వామి లాంటి మనిషి వల్ల ఎంత బిజీ షెడ్యూల్ అంటే అనేది అంత బిజీ షెడ్యూల్లో కూడా 1 అవర్ టైం ఇస్తున్నారు ప్రజల కోసం. సమస్య ఉంటే ఆయన మనసులో చెప్పలేకపోతున్నారు. ఫ్యామిలీలో కూడా కొంచెం ఉంటాయి, ఏం స్వామి పొద్దున్న లేచి మా పిల్లలు గిల్లలు ఉంటారు కదా అని చెప్పి ఆయన అంతా వదిలేసే పక్కన లేదు ఈ ప్రజల కోసం కదా చేస్తుండేది అని ఆయన చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ప్రజల కోసం కదా అని చెప్పి మంచి పనికే కదా అని చెప్పి ఆయన గంట టైం ఇస్తున్నారు. అది స్వామి గారు చాలా సంతోషం విషయం ఇది. ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత. ఖాజాబాయి గారు కూడా ఆయన వచ్చేసి మంచి క్వాలిఫికేషన్, మంచి ఎడ్యుకేషన్ చదువుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా కొంతమంది మచ్చ పెట్టినారనమాట. క్రికెట్ బెట్టింగ్ ఆడతారు, మట్కా ఆడతారు అనేది. అలా తప్పుడు వార్తలు రాయకూడదు, తప్పుడు విషయాలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకరికి చెప్తున్నామంటే మన మనసులో మనం చూసుకోవాలా మనం ఎలాంటి వాళ్ళ అనేది. ఈ చరిత్రలో బయట పెట్టినామంటే రోడ్లకు వస్తారు. ఎందుకంటే మన బుద్ధి అట్లాంటి కాదు. ఎవరికైనా పర్సనల్ పోకూడదు. ఏమన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ మా కౌంటర్ మేము ఇస్తాం, మీ కౌంటర్ ఇవ్వండి, అది ఏం వాస్తవం ఉంటుంది. కానీ పర్సనల్గా ఎప్పుడు కానీ పోకూడదు. ఎందుకంటే రీసెంట్గా మీరే చూసినారు ఏ రకంగా రాజకీయం నడుస్తుంది ఆదోనిలో అనేది. ఏమన్నా ఉంటే డైరెక్ట్ కూర్చుందాం, మాతో మీతో ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. అంతేగాని మనసులో పెట్టుకొని బ్యాడ్ కామెంట్ చేయడము, పర్సనల్ ఫ్యామిలీలో పోవడము చాలా తప్పు. అది మనం గినా మీ పైన దృష్టి పెట్టినామంటే 5 నిమిషాలు మీ భాగోతాలు బయటపెడతాం. కానీ మా బుద్ధి అలాంటిది కాదు. మన సమస్య ఒకటే, మా టార్గెట్ ఒకటే, ఆదోని బాగా చెయ్యాలి. కొత్తగా ఆదోనిలో కూటమి అభ్యర్థి అయినట్టు పార్థసారథి గారు కొత్తగా వచ్చినారు. ఆయన కూటమి అయినట్టు మన మల్లప్ప గారు కానీ, మీనాక్షి నాయుడు గారు అందరూ కలిసిమెలిసిగా పనులు చేస్తున్నారు. వాళ్ళంటి వాళ్ళకి కొత్త మనిషి ఎమ్మెల్యేకి సమస్యలు తెలియదు. ఆ సమస్యలు ఆయన మీద పెడుతున్నాం మేము. మన రీసెంట్గా కూడా మా స్వామి గారు, ఖాజాబాయి గారు, మేము సబ్ కలెక్టర్ ఆఫీస్లో పోతే కూడా మీరు గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చాలా బాగా చేస్తున్నారు, నేను కంటిన్యూగా చూస్తున్నాను, క్యారీ ఆన్, మేము మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. స్వామి గారు చెప్తున్నారు కదా, ఆయన చెప్పడం జరిగింది. దాని వలన మేము కంటిన్యూగా చేస్తున్నాం కూడా. ఆయనకి వెంటనే ఫోన్లు చేసి ఈ సమస్య చెప్తే ఆయన వెంటనే పరిష్కరిస్తున్నారు కూడా. అది మీరు చూస్తున్నారో లేదో కానీ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ మీరు చూడు, ఏ సమస్య కూడా మేము పోతే ఆ సమస్యకి పరిష్కారం కూడా చేస్తున్నారు ఆయన. చాలా చాలా ధన్యవాదాలు మా పార్థసారథి ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు సార్. మీ పైన మా ఆశీర్వాదం, మా స్వామిది, మా ఖాజాబాయిది, మా టీంది, మొత్తం టీంది మీకు ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. మేము టెన్షన్ తీసుకునే అవసరం లేదు. రీసెంట్గా కూడా మీరు చెప్పడం జరిగింది, మీ పైన ఎవరో హత్యాయత్నం చేసేయడానికి ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిందని చెప్తున్నారు. ఫస్ట్ ప్రజల నుంచే వాళ్ళు దాటాల్సిందే. ప్రజలు అనేది మీకు అండంగా ఉన్నారు. మీరు మంచి పని చేయాలని మీరు దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి క్యారీ ఆన్ సార్, మీ వెనకాల మీరు ఎల్లప్పుడూ ఉంటాము. ప్రజలు మీ వెనకాల ఉన్నారంటే ఎవరు వెంట్రుక కూడా పీకలేరు మీకు. ఎంత టెన్షన్ తీసుకోవద్దండి. ప్రజ ఆదోని బాగా చేయాలనుకుంటున్నారు, దాని మీద దృష్టి పెట్టి మీరు పని చేస్తూ ఉండండి. మీ వెనకాల మేము ఉంటాం సార్ ఎప్పుడైనా కానీ. సార్, నా పేరు మొహమ్మద్ గౌస్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్, ఆదోని.
మనం పట్టించుకోకూడదు, సమాధానం ఇవ్వకూడదు. ఎందుకోసం మనది ఒక అజెండా ఉంది, ఏది? ఆదోనిని తీర్చిదిద్దాలి మా భావి తరాలకి, అంటే మా పిల్లలకి మనం ఒక మంచి ఆదోని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ టీమ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ముఖ్యంగా గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అంటే ఇద్దరే కనపడుతున్నారు అనుకుంటున్నారు. మా ఆదోని, మా గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో 42 మంది ఉన్నారండి. 42 మంది ఉన్నారు. కాకపోతే 42 మంది ఏంటంటే వాళ్ళు సేవాభావాలుగా ఉంటారు. కాకపోతే ఏంటంటే పబ్లిసిటీ చేసుకోరు. ఈ చేయికి ఇచ్చింది ఈ ఏలికి ఇచ్చింది ఈ ఏలికి తెలియదు. అలా మా వాళ్ళు 42 మంది టీం ఉన్నారు, మా టీం మెంబర్స్. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఓకే అండి, నమస్తే. నా పేరు ఖాజా, ఆదోని.
సార్, మీరు ఒక టీం అంటున్నారు, ఇది టీం కాదు, ఒక ఫ్యామిలీ.
Sorry sir.
మీరు టీమ్గా భావించినారేమో మాకు తెలీదు. గౌస్ మన ఫ్యామిలీ మెంబర్, మన ఖాజా గారు ఫ్యామిలీ మెంబర్, జేకే న్యూస్ విజయ్ గారు మన ఫ్యామిలీ మెంబర్. ఒక ఆదోనిని ఒక ఫ్యామిలీగా అనుకుంటున్నాం. దాన్ని ఫ్యామిలీని, మన ఫ్యామిలీని ఎట్లా పెట్టుకోవాలో మేము అట్లా పెట్టుకోవాలని ఉన్నాం. ఎవరో వీరి దృష్టికి వాళ్ళు అనుకుంటున్నారో వీళ్ళు అనుకుంటున్నారో అనే సమస్య లేదు. ఏది అనుకున్నా పైన ఉన్న ఆధార్ కార్డులో ప్రతి ఒక్కటి మంచి కానీ చెడు కానీ అక్కడ లింక్ అప్ ఖచ్చితంగా అవుతుంది. చెడు చేస్తే చెడు అవుతుంది, మంచి చేస్తే మంచి అవుతుంది. మంచి చేసేయడానికి మీకు చేత కాకుంటే చేసే వాళ్ళకి అతను అడ్డపడకుండా ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్, నేను చేసేది రిక్వెస్ట్, ఇది ఆర్డర్ కాదు. ఎందుకంటే మా చేత మంచి పని చేస్తే కాదు, సంతోషమే. చెడు పని చేయకండి, చేసే మంచి పనికి అడ్డు రాకండి. Please request. నేను భీమస్వామి, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్ తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.